వేద పిచ్చుక తల్లిదండ్రులు తన చిన్నప్పుడే చనిపోవడంతో తను తన పిన్ని పిచ్చుక దగ్గర పెరుగుతూ ఉంది. వేద పిచ్చుక అంటే తన పిన్నికి అస్సలిష్టముండేది కాదు. తనని ఒక పని మనిషిలా చూస్తూ ఉండేది. ఒకరోజు ఉదయం వేద పిచ్చుక నిద్రలేచి, ఈరోజు కాలేజ్లో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, త్వరగా ఇంటి పనంతా చేసి కాలేజ్కి వెళ్ళిపోవాలి అనుకుని వేద పిచ్చుక ఇంటి పనులు వంట పనులు అన్నీ చేసి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయి వెళ్తూ ఉండగా పిన్ని పిచ్చుక వేద పిచ్చుకని,
ఏంటే వేదా, ఎక్కడికెళ్తున్నావు?
పిన్ని, అది ఈరోజు మా కాలేజ్లో ఎగ్జామ్ ఉంది పిన్ని, అందుకే ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను.
ఇప్పుడు నువ్వు కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి ఎవరినుద్ధరిస్తావే? నీ చదువుకని పుస్తకాలకని ఎంత ఖర్చవుతుందో తెలుసా? అసలు నిన్ను ఎక్కడో ఒక దగ్గర పనిలో పెడితే ఎంత డబ్బొచ్చేదో రోజు.
పిన్ని, నా కాలేజ్కి నువ్వేం డబ్బులు కట్టడం లేదు కదా, నాకొచ్చిన మార్కులు చూసి వాళ్లే నన్ను ఫ్రీగా చదివిస్తున్నారు. ఇంకా పుస్తకాలంటావా, నేను సొంతంగా పనికెళ్ళి సంపాదించిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కుంటున్నాను.
అంటే ఏంటే, నీకు నేనేం పెట్టటం లేదంటున్నావా? రోజు నీకు తిండెవరు పెడుతున్నారే? నాలుగు ముక్కలు చదువు నేర్చుకోగానే నీకు కళ్ళు నెత్తికెక్కాయే
అంటూ పిన్ని పిచ్చుక కోపంతో ఒక కర్ర తీసుకుని పాపం వేదా పిచ్చుకని బాగా కొట్టింది. ఆ దెబ్బలకు తాళలేక వేదా పిచ్చుక ఏడుస్తుంది.
ఇప్పుడు వెళ్ళవే నీ కాలేజీకి, ఈరోజు నువ్వు నా ఇంట్లో వండింది తినొద్దు
అంటూ వేదా పిచ్చుక పెట్టుకున్న లంచ్ బాక్స్ని లాగేసుకుంది. దాంతో చేసేదేం లేక ఇక కాలేజ్కి ఆలస్యమవుతుందనుకుని కాలేజ్కి బయలుదేరింది వేదా పిచ్చుక. దారిలో ఎప్పటినుండో తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు మహీపావురం. మహీపావురానికి పిచ్చుక వేద అంటే చాలా ఇష్టం. కొంతసేపటికి వేద పిచ్చుక తన పిన్ని పెట్టే బాధలు తలుచుకుని మహీపావురాన్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంటే అది చూసి,
వేదా, వేదా, ఏంటి ఈరోజు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు? ఏమైంది వేదా, ఏమాలోచిస్తున్నావు?
ఏం లేదు మహి, ఈరోజు మా పిన్ని ఏం చేసిందో తెలుసా అంటూ జరిగిన విషయమంతా తనకి చెప్పేసింది. అప్పుడు మహీపావురానికి చాలా కోపమొచ్చింది.
ఎందుకు వేదా నువ్వంత బాధపడుతూ మీ పిన్ని దగ్గరుండటం? మీ పిన్ని దగ్గర నుండి బయటకొచ్చి ఇంకెవరింటి దగ్గరైనా ఉండొచ్చు కదా.
లేదు మహి, ఉండలేను. మా పిన్ని మా అమ్మకి ఒకప్పుడు అప్పిచ్చిందంట. అది తీరేంత వరకు నేను వాళ్ల దగ్గరే ఉండి వాళ్ళకి పనులు చెయ్యాలి.
ఇది అన్యాయం వేదా. ఇలా అప్పు కోసం నువ్వెన్ని రోజులని నీ రాక్షస పిన్ని దగ్గర పనిచేస్తూ టార్చర్ అనుభవిస్తావు చెప్పు. పద, మనం వెంటనే వెళ్ళి పోలీసులకి చెప్దాం.
మహి, ఇప్పుడు అవన్నీ వద్దు. నేనింకో రెండు సంవత్సరాలు కష్టపడి చదివితే నాకంటూ ఒక మంచి ఉద్యోగం సంపాదించుకొని వాళ్ళ అప్పు తీర్చేసి నేను హాయిగా బతుకుతాను
అయితే ఈ రెండు సంవత్సరాలు ఆమె దగ్గర టార్చర్ అనుభవిస్తావా?
అంటూ మహీపావురం బాధగా అడుగుతూ ఉంది. కాని వేద పిచ్చుక మాత్రం ఏమీ మాట్లాడలేదు. అలా వాళ్ళిద్దరూ కాలేజ్కి వెళ్ళిపోయారు. మహీపావురానికి వేద పిచ్చుక అంటే ఇష్టం ఉన్నా కూడా ఎప్పుడూ తనకి చెప్పలేదు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. వేద పిచ్చుక రోజూ కాలేజ్ అయిపోగానే ఇంటికి వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసి రాత్రిపూట చదువుకుంటూ మళ్లీ ఉదయాన్నే లేచి పనులన్నీ ముగించుకొని తరువాత కాలేజ్కి వెళ్ళిపోతూ ఉండేది. ఒకరోజు వేద పిచ్చుక కాలేజ్ నుండి ఇంటికొస్తుంటే,
వేదా, ఎన్నో రోజుల నుండి నేను నీకొకటి చెప్పాలనుకుంటున్నాను, కానీ నువ్వేమంటావోనని కొద్దిగా భయంగా ఉంది.
నా దగ్గర నీకు భయం ఎందుకు మహి? ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నావు?
అది అది
ఏది మహి? అది అది అంటే ఏది? వేద పిచ్చుకకి మహిపావురం ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలుసు, కానీ తెలియనట్టుగా తనని ఆట పట్టిస్తుంది.
వేదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎన్నో రోజుల నుండి ఈ విషయం నీకు చెప్పాలనుకుంటున్నాను, కానీ ఏ రోజు కూడా ధైర్యం సరిపోలేదు
అంటూ మహిపావురం తన మనసులో ఉన్న మాట చెప్పాడు. అప్పుడు వేద పిచ్చుక కొద్దిగా సిగ్గుపడుతూ, మహి, నాకు కూడా నువ్వంటే ఇష్టమే. కానీ మన చదువయ్యే వరకు మనం ఈ ప్రేమ పెళ్లి గురించి మాట్లాడుకోవద్దు, సరేనా? తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అంటూ చెప్పింది వేద. వేద పిచ్చుక తన ప్రేమకి ఒప్పుకోవడంతో మహీపావురం సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. వేద పిచ్చుక కూడా చాలా సంతోషంగా ఇంటికెళ్ళిపోయింది. వేద పిచ్చుక ఇంట్లో అడుగు పెట్టగానే ఇంట్లో ఒక ముసలి గ్రద్ద ఉంది.
రా వేదా రా, నీకోసమే ఎదురు చూస్తున్నాం
అంటూ వేద పిచ్చుకని గదిలోకి తీసుకెళ్లి ఎప్పుడూ లేనిది తన పిన్ని ప్రేమగా మాట్లాడుతూ తనకి కొత్త బట్టలు కడుతూ ఉంది.
అయ్యో వేదా, ఆ ముఖమేంటి అంత చిన్నబోయింది? సరిగా తినటం లేదా రోజూ? నీకీ కొత్త బట్టలు బాగున్నాయి, ఇందులో నువ్వు చాలా అందంగా ఉన్నావు
అని మాట్లాడుతూ ఉండగా వేదాకి ఏమీ అర్థం కావట్లేదు. పిన్ని, ఇప్పుడు నాకు కొత్త బట్టలెందుకు?
పెళ్లి చూపులకి కొత్త బట్టలే కదా కట్టుకునేది
అంటూ పిన్ని పిచ్చుక పెళ్లి చూపులకి కావలసిన సామగ్రి అంతా సర్దుతూ ఉంది. కాని పెళ్లి చూపులని అనగానే ఆ మాటకి వేద పిచ్చుక గుండాగిపోయినంత పనయింది. పిన్ని, ఎవరినడిగి నాకీ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు? నాకీ పెళ్లిష్టం లేదు, నేను చదువుకోవాలి.
ఒసేయ్, మీ అమ్మ అయ్యా చేసిన అప్పు తీర్చాలంటే నువ్వు మా దగ్గర జీవితాంతం పని చెయ్యాలి. నీకు జీవితాంతం పనిచేసేంత ఓపికున్నా మాకు లేదు. అందుకే అదిగో అక్కడ కనిపిస్తున్నాడా ఆ ముసలి గ్రద్ద, తనకి చాలా ఆస్తుంది. ఈ వయసులో తనకొక తోడు కావాలంట. అందుకు ఎంత డబ్బైనా ఇస్తానన్నాడు. నువ్వు నోరు మూసుకొని ఆ ముసలి గ్రద్దని పెళ్లి చేసుకో
అంటూ వేద పిచ్చుకని కొట్టి బలవంతంగా అతనికిచ్చి పెళ్లి చేశారు. ఈ విషయం తెలిసి మహీపావురం చాలా బాధపడ్డాడు.
ఇదిగో వేద,
ఇదే ఇక నుండి మనముండబోయే ఇల్లు.
ఏవండి, నాకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం. నేను మీరడిగిన పనులన్నీ చేస్తాను, కానీ నన్ను చదువుకోవడానికి మాత్రం పంపించండి అని చాలా బాధపడుతూ అడిగింది వేద. కానీ ఆ ముసలి గ్రద్ద మాత్రం కోపంగా,
ఏయ్, ఏంటే నువ్వు చదువుకునేది? నువ్వు చదువుకొని ఏం చేస్తావు? నాకే బోలెడంత ఆస్తుంది. ఇక్కడ నువ్వు ఇంట్లో ఉండి అడుగు కూడా బయట పెట్టద్దు. ఒకవేళ పెట్టావో
అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఇక ఆ రోజు నుండి వేద పిచ్చుకకి ఆ ఇల్లు ఒక జైల్లా మారిపోయింది. రోజూ ఆ ముసలి గ్రద్ద బాగా తాగేసొచ్చి వేద పిచ్చుకని కొడుతూ ఉండేవాడు. ఒకరోజు ఇంట్లో వంట చేయడానికి ఎటువంటి సామగ్రి లేకపోవడంతో వేద పిచ్చుక సామగ్రి కోసం బయటికెళ్ళింది. అది తెలుసుకున్న గ్రద్ద,
ఏంటే నీకేం చెప్పాను? ఇంట్లో నుండి కాలు కూడా బయట పెట్టొద్దని చెప్పానా? అయినా కూడా నా మాట లెక్క చేయకుండా వెళ్ళావంటే నీకెంత ధైర్యం
అని బెల్ట్ తీసి కొడుతూ ఉన్నాడు. అది కాదండి, వంట చేయడానికి ఇంట్లో సరుకులు లేవు. ఆ విషయం మీకు చెప్పి మూడు రోజులవుతుంది. మూడు రోజుల నుండి నేనేమీ తినలేదు
అయితే ఏంటే, ఇంట్లో ఏమున్నా లేకపోయినా నువ్వు ఆకలితో మాడి చచ్చిపోవాలి గాని బయటకి మాత్రం వెళ్ళొద్దు.
అలా ఆ ముసలి గ్రద్ద తనని కొడుతూ టార్చర్ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు వేద పిచ్చుకకి ఆ బ్రతుకు బ్రతకలేక చనిపోదామని ఆలోచన వచ్చింది. అర్ధరాత్రి దొంగతనంగా ఇంటి నుండి బయటకెళ్ళిపోయి ఒక నీటి కాలువలో దూకింది. తెల్లవారేసరికి వేద పిచ్చుక నీటి ఒడ్డున ఉంది. అదే సమయాన అటుగా వెళ్తున్న మహీపావురం తనని చూసి,
అయ్యో నా వేద, నా వేదకి ఏమైంది
అని బాధపడుతూ తనని తన ఇంటికి తీసుకెళ్లి వైద్యం చేయించి బ్రతికించాడు.
వేదా, వేదా, నీకేం కాలేదు కదా? నీకు నేనున్నాను. అసలేం జరిగింది వేదా? నువ్వెందుకు నీటి ఒడ్డున పడున్నావు?
అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలడుగుతున్నాడు మహి. అప్పుడు వేద జరిగిన విషయమంతా చెప్పింది.
ఆ ముసలి గ్రద్ద అంత నీచుడా? పద, వాడిపై పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం. నువ్వు ఇప్పుడు కూడా వాడిపై కంప్లైంట్ ఇవ్వకపోతే నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నట్టవుతుంది.
మహి మాటలు అర్థం చేసుకున్న వేద పోలీస్ స్టేషన్కి వెళ్లి ఆ ముసలి గ్రద్ద మీద కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళు వెంటనే వెళ్లి గ్రద్దని అరెస్టు చేశారు. దాంతో ముసలి గ్రద్ద నుండి వేద పిచ్చుకకి విముక్తి లభించింది. తరువాత వేద పిచ్చుక కష్టపడి చదివి మంచి ఉద్యోగం చేస్తూ మహి పావురాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా జీవిస్తుంది. వేద అనబడే పిచ్చుక, సోము అనే కాకి ఇద్దరూ మంచి స్నేహితులు. ఒకరోజు వారు నివసించే అడవిలో బాగా కరువొచ్చింది. వారు తినడానికి ఆ అడవిలో ఏమీ దొరకడం లేదు.
వేదా పిచ్చుక, నేనీ అడవిలో ఇంత కరువు రావటం ఎప్పుడూ చూడనేలేదు. ఒకప్పుడు వర్షాలు అంతగా కురవకపోయినా ఏదో కొన్ని చెట్లకైనా ఫలాలు కాస్తూ ఉండేవి. అవి తినుకుంటూ కాలం గడిపేవాళ్లం. కాని ఇప్పుడు అసలు కనీసం ఒక్క చెట్టుకు కూడా ఫలాలు లేవు.
అవును కాకి, నువ్వు చెప్పేది నిజమే. ఈ కరువు వల్ల ఇప్పటికే ఈ అడవిలోని పక్షులు సగానికి పైగా వలస వెళ్ళిపోయాయి. ఏవో కొన్ని ముసలి పక్షులు తప్ప ఇంక వేరే ఏ రకమైన పక్షులు కూడా అడవిలో లేవు.
ఈ కరువు ఇలాగే ఉంటే మనం కూడా ఈ అడవిలో తినడానికి ఏమీ దొరక్క చనిపోవాల్సిందే.
అలా ఏమవదు కాకి, మనం ఈ అడవంతా గాలించి ఎక్కడైనా కనీసం ఒక్క చెట్టైనా మన కోసం పండ్లనిస్తుందేమో చూద్దాం.
అమ్మో, ఏంటి మనం ఇంత పెద్ద అడవిలో పండ్లనిచ్చే చెట్టును గాలించడమా? అది మన వల్ల ఏ పనేనా?
ఎందుకవదు కాకి, ప్రయత్నించకుండా మన వల్ల అవదని ఎలా నిర్ణయిస్తావు? ప్రయత్నిస్తేనే కదా అది మన వల్ల అవుతుందో కాదో తెలిసేది. మనం రేపే మన ప్రయాణాన్ని మొదలెట్టాలి. సిద్ధంగా ఉండు కాకి అని చెప్పి తన గూటికి వెళ్ళిపోయింది వేదా పిచ్చుక.
ఈ వేదా పిచ్చుకకి అసలు పనేముండదనుకుంటాను. ఈ కరువులో ఇంత పెద్ద అడవిలో ఎక్కడని వెతకాలి
అనుకుంటూ ఉంది సోముకాకి. మరుసటి రోజు వేద పిచ్చుక ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకుని కాకి ఉండే చోటు దగ్గరికి వెళ్ళింది. అక్కడ కాకి మాత్రం ఎప్పటిలాగే తన పని తను చేసుకుంటూ అసలు వేద పిచ్చుక వాళ్ల ప్రయాణం గురించి చెప్పిందేది తనకి గుర్తులేనట్టుగా ఉంది. అది చూసి వేద పిచ్చుక ఆశ్చర్యపోయి, కాకి, ఏంటి నువ్వేం చేస్తున్నావు? ఇంకా నువ్వు ప్రయాణానికి సిద్ధమవ్వలేదేంటి అంటూ అడిగింది. అప్పుడు కాకి చాలా మృదువుగా,
ఏంటి వేదా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నిన్న ఏదో ఆవేశంలో మాట్లాడావనుకున్నా గాని ఇలా నిజంగానే ఫలాలున్న చెట్టు కోసం వెతుకుతావనుకోలేదు. ఇప్పుడు మనం ప్రయాణం మొదలెట్టి ఎక్కడికని వెళ్తాం చెప్పు?
ఏంటి సోము కాకి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? నన్ను నమ్ము, మనకి ఇంత పెద్ద అడవిలో ఎక్కడ ఒక దగ్గర ఖచ్చితంగా పళ్ళున్న చెట్టు ఒక్కటైనా కనిపిస్తుంది అంటూ చెప్పి కాకిని బలవంతంగా తీసుకెళ్ళింది. కాకి నసుక్కుంటూ లోలోపల వేద పిచ్చుకని తిట్టుకుంటూ తనతో పాటుగా ప్రయాణం చేస్తూ ఉంది. అలా వాళ్ళు రేయింబవళ్ళు ఆ అడవంతా తిరుగుతూ ఉండగా ఒకరోజు కాకి,
వేదా, మన ప్రయాణం మొదలెట్టి చాలా రోజులు గడిచిపోయాయి. ఇకనైనా నేను చెప్పింది విను. మనం మన ఇంటికి తిరిగెళ్ళిపోదాం.
సోము కాకి, మనం మొదలెట్టిన పనిని ఎప్పుడూ కూడా మధ్యలో వదిలేయకూడదు. ఎలాగూ మనం ఈ అడవంతా తిరిగేశాం. ఇదిగో ఈ ఉత్తర దిక్కున ఉన్న కొండలు కూడా చూసేసి వెళ్ళిపోదాం.
అబ్బా వేద పిచ్చుక, నువ్వసలు వినవు కదా. సరే, అక్కడ కూడా దొరక్కపోతే మనం తిరిగి ఇంటికి వెళ్దాం, సరేనా?
అలాగే కాకి, అక్కడ కూడా ఏ పళ్ళు ఉన్న చెట్టు కనిపించకపోతే మనం తిరిగి ఇంటికెళ్ళిపోదాం అంది వేద. అలా వాళ్ళిద్దరూ కలిసి ఉత్తర దిక్కు ఉన్న కొండలకు ప్రయాణం మొదలెట్టారు. అలా వాళ్ళు కొంత దూరం వెళ్ళిన తరువాత, కాకి, ప్రయాణం చేసి బాగా అలసిపోయినట్టుగా ఉన్నాం. అదిగో ఆ చెట్టు దగ్గర కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ మనం మన ప్రయాణం మొదలెడదాం.
అబ్బా, ఎన్ని రోజులకి ఒక మంచి మాట చెప్పావు. పద పద, తొందరగా విశ్రాంతి తీసుకుందాం
అని చెప్పి సోము కాకి వెళ్ళి ఒక చెట్టు నీడన కూర్చుంది. తనని చూసి వేద పిచ్చుక నవ్వుతూ తను కూడా వెళ్ళి ఇంకో చెట్టు నీడన కూర్చుంది.
ఆహా, ఎంత హాయిగా ఉందో. ఇక్కడ ఒక్క కునుకు వేసి తరువాత మనం బయలుదేరుదాం
అనుకుంటూ కాకి పడుకోవడానికి ప్రయత్నిస్తుండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా వేద పిచ్చుక మీద ఏదో పడినట్టయింది. వేద పిచ్చుక ఏంటా అని చెట్టుపైకి చూడగా ఆ చెట్టు మీద చాలా ఫలాలున్నాయి. అది చూసి వేద పిచ్చుక సంతోషిస్తూ ఉంది. కాకి, లే కాకి, ఒకసారి పైకి చూడు అంటూ సోము కాకిని నిద్రలేపింది. అప్పుడు సోము కాకి కోపంగా నిద్ర నుండి లేచి,
అబ్బా, ఏంటి వేదా నువ్వసలు కాసేపు కూడా నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా?
అది కాదు కాకి, ఒకసారి నీ చెట్టుపైకి నా చెట్టుపైకి చూడు అంటూ చెప్పింది. అప్పుడు కాకి ఆ రెండు చెట్ల వైపు చూసి,
ఆ చూశాను, ఏముంది?
ఏమున్నాయో మళ్ళీ చూడు. సోము కాకి మళ్ళీ ఆ రెండు చెట్ల పైకి చూడగా ఆ చెట్లకి చాలా ఫలాలున్నాయి. అది చూసి కాకి ఆనందానికి అంతు లేకుండా పోయింది.
వేదా, ఫలాలు వేదా, పండ్లు! ఇన్నాళ్ల మన కష్టం వృధా కాలేదు. మొత్తానికి మనం పళ్ళున్న చెట్లని పట్టుకున్నాం
అని చెప్తూ కాకి తను ఏ చెట్టు కిందైతే పడుకుందో ఆ చెట్టు మీద ఉన్న పండ్లను కోసి తింటూ ఉంది.
ఆహా, ఎంత బాగున్నాయో వేదా ఈ పండ్లు, చాలా రుచిగా ఉన్నాయి.
వేద పిచ్చుక కూడా ఇంకో చెట్టుపైన ఉన్న పండ్లను తింటూ ఉంది. అవును కాకి, చాలా బాగున్నాయి ఈ పండ్లు.
మనకి కరువులో కష్టపడాల్సిన అవసరం లేదు. మనమెంచక్కా ఈ పండ్లను తినుకుంటూ హాయిగా బ్రతికేయొచ్చు.
అలా ఆ రెండు పక్షులు చాలా సంతోషంగా ఉన్నాయి. ఆ మరుసటి రోజు వేద పిచ్చుక పొద్దున్నే లేచి సోముకాకిని కూడా లేపింది.
సోము, లే సోము. అబ్బా, ఏంటి వేదా, చాలా రోజుల తరువాత మంచిగా చాలాసేపు నిద్రపోదామనుకున్నా. కానీ నువ్వు నన్ను నిద్రపోనిచ్చేలా లేవుగా. ఏమైంది?
ఏమీ అవలేదు కాకి, నేనీ చెట్టుకి నీళ్లు పోయడం కోసం ఈ దగ్గరలో ఎక్కడైనా నీళ్లున్నాయోనని చూడ్డానికి వెళ్తున్నాను. నువ్వు కూడా వస్తావా?
ఏంటి, చెట్టుకి నీళ్లు పోయడం కోసం మనం నీటి జాడ వెతకాలా? ఇప్పుడు ఈ చెట్లు బాగానే ఉన్నాయి కదా, వీటికి నీళ్లు పోయడం అంత అవసరమా చెప్పు? నేనెక్కడికి రాను. కావాలంటే నువ్వు వెళ్ళి వెతుక్కొని నీ చెట్టుకి నీళ్లు పోసుకో
అని చెప్పి మళ్ళీ పడుకుంది సోముకాకి. వేద పిచ్చుక ఎంత చెప్పినా కూడా వినకుండా పడుకుంది. ఇక చేసేదేం లేక వేద పిచ్చుక ఒక్కతే నీళ్ల కోసం వెతకటం మొదలెట్టింది. అప్పుడు తనకి ఒక చోట చిన్న కుంటలో నీళ్లు కనిపించాయి. ఇక రోజూ వేద పిచ్చుక ఆ కుంటలో నీళ్లు తీసుకొని తన చెట్టుకి పోస్తూ ఉంది. కాకి మాత్రం తన చెట్టుకి ఎటువంటి నీళ్లు పోయకుండా ఆ చెట్టుకి ఉన్న పళ్ళని తింటూ ఉంది. ఒకరోజు ఆ సోము కాకికి ఆలోచనొచ్చింది.
అవును, ఇప్పుడు ఈ అడవిలో అంతా కరువుంది. ఎక్కడా ఏ పక్షికి కూడా తినడానికి ఫలాలు దొరకటం లేదు. నేను ఈ చెట్టుకున్న ఫలాలు కోసుకొని వెళ్ళి అడవిలోని పక్షులకమ్మి బాగా డబ్బు సంపాదిస్తాను
అని చెప్పి సోముకాకి ఆ చెట్టుకి ఉన్న పండ్లను కోయటం మొదలెట్టింది. అది చూసిన వేద పిచ్చుక, సోము, ఏం చేస్తున్నావు? ఎందుకు ఆ పండ్లను కోస్తున్నావు? అవన్నీ ఒకేసారి నువ్వు తినలేవు కదా.
అవును వేదా, నేను తినలేను. కానీ నేను వీటిని మిగతా పక్షులకి అమ్మడం కోసం కోస్తున్నాను.
ఏంటి, ఈ పండ్లను అమ్ముతావా? అయినా ఎదుటివారి కష్టాల్ని మనం వ్యాపారం కోసం వాడుకోకూడదు. కావాలంటే నువ్వు ఆకలితో ఉన్న పక్షులకు దానం చెయ్యి.
దానం చేస్తే నాకేమొస్తుంది వేదా? అమ్ముకుంటే చాలా డబ్బులొస్తాయి.
అని చెప్పి సోముకాకి ప్రతిరోజు తన చెట్టుకి నీళ్లు కూడా పోయకుండా పండ్లని కోసుకువెళ్లి ఎక్కువ ధరకు పండ్లమ్ముతూ వాటితో వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తూ ఉంది. కాని వేద పిచ్చుక మాత్రం కాకిలా కాకుండా ఆకలితో ఉన్న పక్షులకు తన చెట్టు పండ్లను దానం చేస్తూ రోజూ తన చెట్టుకి నీళ్లు పోస్తూ ఉంది. అలా కొన్ని రోజులు గడిచిపోయిన తరువాత సోముకాకి చెట్టుకి ఫలాలన్నీ అయిపోవస్తూ ఉన్నాయి. కాని వేద పిచ్చుక చెట్టు మీద మాత్రం అలా పళ్ళు చాలా ఉన్నాయి. దాంతో కాకికి పిచ్చుక మీద అసూయ పెరిగిపోయింది. అప్పుడు కాకి వేద పిచ్చుక చెట్టుని నరికేయాలనుకుని ఒక గొడ్డలి తీసుకుని బయలుదేరింది. కాని అక్కడ వేద పిచ్చుక బుట్టలో కొన్ని ఫలాలు పెట్టుకుని, రా సోము, నీ చెట్టుకి ఫలాలన్నీ అయిపోవడం చూశాను. అందుకే ఇదిగో ఈ బుట్టలో ఉన్న ఫలాలన్నీ నీకోసమే కోశాను. అప్పుడు ఆ కాకి గొడ్డలిని దాచిపెట్టి,
వేదా పిచ్చుక, నీ చెట్టు మీద అన్ని ఫలాలెలా ఉన్నాయి?
సోము, నేను ప్రతిరోజు ఈ చెట్టుకి నీళ్లు పోస్తాను కాబట్టి నేను ఈ చెట్టుకి ఎన్ని ఫలాలు కోసినా కూడా మళ్ళీ మళ్ళీ ఈ చెట్టుకి ఫలాలు కాస్తూనే ఉంటాయి. మనం పని చేయడానికి ఈ ఫలాలు శక్తినిస్తే ఈ చెట్లు మనకి పళ్ళివ్వాలంటే వాటికి ఆహారం కావాలి. ఆ ఆహారమే నీళ్లు. నేను నీకు మొదటి నుండి చెప్తున్నా, కానీ నువ్వు నా మాట అస్సలు వినకుండా నీ చెట్టుకి కనీసం ఒక్కసారి కూడా నీళ్లు పోయలేదు. మనకి సహాయం చేసిన వారికి కనీస కృతజ్ఞత చూపించుకోవటం మన ధర్మం. కానీ నీకా కృతజ్ఞతాభావం లేదు అంది వేదా పిచ్చుక. అప్పుడు అర్థమైంది సోము కాకికి తను ఎంత పెద్ద తప్పు చేశాడో అని. అప్పుడా కాకి చెట్టుకి క్షమాపణ చెప్పి అప్పటి నుండి ఆ చెట్టుకి నీళ్లు పోయటం ప్రారంభించింది. అంతేకాకుండా ఆ చెట్టు ఫలాలు అమ్ముకోకుండా అవసరమున్న పక్షులకి దానం చేస్తూ ఉంది.